హాయ్ అండి, welcome to మన ఇంటి వంటగది. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి గోంగూర పులిహోర. ఈ దానికి కావాల్సిన పదార్థాలు: గోంగూర కడిగి కట్ చేసి పెట్టుకోండి, ఆవాలు, ఆయిల్, ఆవాలు, జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర, కాస్తంత ఇంగు, ధనియా పౌడర్, చింతపండు, కాజు, మినపప్పు, శనగపప్పు కలిపి పెట్టుకోండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకోండి. దీంట్లో అంతా కాస్తంత ఆయిల్ వేయండి. ముందుగా అన్నం పొడి పొడిగా వండి పెట్టుకోండి. ముందుగా పచ్చిమిర్చి వేయండి. పచ్చిమిర్చి కాస్త ఎర్ర ఎర్రగా గోలాలండి. కాజు వేయించండి. మీరు కాజు ప్లేస్లో పల్లీలు వేసుకోవచ్చండి. కాజు వేగిపోయిందండి, తీసి పక్కకు పెట్టుకో. ఇప్పుడు ఆయిల్ తీసి పక్కకు పెట్టేసుకోండి. కొద్దిగా ఆయిల్లోనే మినపప్పు, శనగపప్పు వేయించుకోండి. ఇప్పుడు ఈ ప్యాన్లో కాస్తంత ఆవాలు, జీలకర్ర వేయండి. మనం పోనీ కట్టి పక్కకు పెట్టుకున్నాం పెట్టుకుందామండి. ఇంగు చూడండి, ఆవాలు, జీలకర్ర, ఇంగు వేగిపోయాయి ఉన్నాయండి. అదే ప్యాన్లో కాస్తంత ఆయిల్ వేయండి. కడిగి కట్ చేసి పెట్టుకోవాలండి. ఈ ఆకు మొత్తం వేసేయండి. ఇందులోనే కాస్తంత చింతపండు వేసేయండి. చూడండి, వేగిపోయింది. కాస్తంత ధనియా పౌడర్. ఇది చల్లారాక మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ జార్లో చల్లారాక మిక్సీ జార్లో గోంగూర వేసుకొని రుబ్బుకోండి. దీన్ని మెత్తటి పేస్ట్ లాగా అయ్యేదాకా రుబ్బుకోండి. మెత్తటి పేస్ట్ కావాలండి. చూడండి, ఇలా పేస్ట్ అయిపోయిందండి. సాల్ట్ వేసుకోండి. గోంగూర పేస్ట్ ఉప్పు వేసి కలుపుకోవాలండి. అన్నాన్ని మొత్తం ఇలా కలుపుకొని పెట్టుకోండి. ముందుగా వేయించుకున్న పచ్చిమిర్చి, మినప్పప్పు, తర్వాత పోనీ దినుసులు, ముందుగా వేయించి పెట్టుకున్న కాజుతోటి డెకరేషన్ చేస్తే అయిపోయిందండి. గుమగుమలాడే గోంగూర పులిహోర ఒక్కసారి ట్రై చేయండి. గోంగూర అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేస్తే చాలా ఇష్టంగా తినేస్తారు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని ఫాలో అవ్వండి. Please subscribe my channel.